Welcome to News Focus. Srikakulam జిల్లా వజ్రపుకొత్తూరు మండలం ఒంకులూరు గ్రామంలో ఈరోజు సాయంత్రం 6:30 డిఆర్ఓ మరియు ఎంఆర్ఓ మరియు మండల సర్వేయర్ మరి కొందరు అధికారులు రావడం జరిగింది. గ్రామస్తులు అందరూ ఒకే మాట, పచ్చని భూముల్ని ప్రకృతిని మా నుండి ఇవ్వమని ముక్తఖంటంతో తెగేసి చెప్పిన రైతులు, మహిళా రైతులు.
పరిస్థితి అయితే లేదు సార్. భూములు ఇడిచిపెట్టాలంటే మా అత్త మామ దగ్గరికి వెళ్ళిపోవడమే సార్. బ్రతికుండగా తీసుకుంటే చచ్చిపోయాక సార్. అంటే ఇది కరెక్ట్ మాట సార్. మేము అంటే మా మనసులో బాధ మేము చెప్తాను సార్. సార్, నేను ఈ తోట తీసుకుంటానంటే ఆ రాత్రి నిద్ర వచ్చింటే ఒట్టు సార్. నా అమ్మవారికే నేను నమస్కారం పెట్టాను. మా తాతల తల్లిదండ్రులు ఎక్కడి నుండో అమ్మ నీకు తీసుకుని వచ్చారు, నీది కూడా ఉండదు, నీ కొండ కూడా తీసేస్తారు, నీ కొండ కూడా పట్టుకెళ్ళిపోతారు అమ్మ నీ మీద.
ఈ పచ్చటి పంటలు మాకు కనిపించినట్లుగా ఉండాలి. మీరు దయచేసి మా మీద అభిమానం చూపించండి.
అభిమానం చూపిస్తే చాలు.
ఏ మాత్రము ఇటు విమానం మాకు విమానం ఏమిటో మాకు తెలియదు, కానీ ఆ ఉద్దేశము ఆ ఇది మాకు లేదు, అది రాకూడదు. మీరు ఒక్కసారి బాగా ఆలోచించండి. మీరు ఒకసారి చూడండి మా ప్రాంతం వచ్చి మా ఏరియా తిరిగారంటే ఆ గాలికి ఒకళ్ళు అన్నారు ₹1,00,000 ఇచ్చినా మాకు ఆ గాలి దొరకదమ్మా అని అన్నారు.
రండి, మా ప్రాంతం చూడండి, మా తోటలు చూడండి, చూడండి.
₹1000 ఇచ్చినా మాకు ఆ గాలి దొరకదమ్మా అనేసి ఒక పోలీస్ అతను అన్నారు. అలాంటి గాలికి మీరు చెడగొట్టకండి, చెడగొట్టడానికి చూడకండి. మీరు మాత్రం మా ఉద్దానంకు మాత్రము దయచేసి ఒక కన్ను ఎత్తి చూడండి. అదే నా అభిప్రాయం తల్లి.